అందరికీ వందనాలమ్మ. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం.
నీకు విరోధముగా రూపింపబడిన
నీకు విరోధముగా రూపింపబడిన
ఏ ఆయుధమును వర్ధిల్లదు, వర్ధిల్లదు.
ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యముతో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడను గాక. ఆమేన్, ఆమేన్. నీకు విరోధముగా, నాకు విరోధముగా, సంఘమునకు విరోధముగా, దేవాది దేవుని నమ్మిన బిడ్డలకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటయ్యా ఈ ఆయుధాలు ఎవరు ఉపయోగిస్తారు అని అంటే సాతానుడు ఉపయోగిస్తూ ఉంటారు. అవిశ్వాసులైన మనుషుల్లో వీడు వెళ్ళి ఆ మనుషుల ద్వారా మన మీద ఆయుధాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఏమిటయ్యా ఈ ఆయుధాలంటే అనారోగ్యము. ఏమిటయ్యా ఈ ఆయుధాలు అన్నానంటే అవిశ్వాసము. ఏమిటయ్యా ఈ ఆయుధాలంటే ప్రార్థనలు ఏమిటి కలిగి చేయడము. ఏమిటయ్యా ఈ ఆయుధాలు అనంటే మనకి ఏదైతే హాని కలిగిస్తూ ఉందో, దేవాది దేవుని సన్నిధికి వెళ్లకుండా ఏదైతే అడ్డుగా ఉన్నాయో ఈ అడ్డు అనే ఆయుధాలన్నింటినీ సాతానుడు ఉపయోగిస్తూ ఉంటాడు. మరి ఉపయోగించినప్పుడు మనం ఏమి చేయాలి? దేవాది దేవుడు అంటూ ఉన్నాడు కదా, మీకు కూడా కొన్ని ఆయుధములను ఇచ్చాను. ఏమిటయ్యా అనంటే ఒకటి ఖడ్గం అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నారు, ఇది రెండంచులు గల ఖడ్గము అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఖడ్గం అనగా దేవాది దేవుని యొక్క స్వరము, దేవాది దేవుని యొక్క వాక్యము. ఈ ఖడ్గంతో మనం ఏమి చేయాలంటే వచ్చిన ఆయుధాలని మనం ఏమి చేయాలంటే మనం ఆపు చేయగలిగి ఉండాలి. రెండవదిగా విశ్వాసికి ఏమి ఇచ్చారంటే రెండవ ఖడ్గము ప్రార్థన అనే ఖడ్గము. హల్లెలూయా. ఈ ఈ రెండు ఖడ్గములను ఉపయోగించుకొని మనం ఏమి చేయాలంటే మన మీదకి సాతానుడు ఉపయోగించే ఆయుధములను వర్ధిల్లకుండా మనం ఆపు చేయగలం, వర్ధిల్లకుండా వాటిని నాశనము చేయగలం. మరి వాటిని నాశనము చేయాలంటే ఏమి చేయాలనంటే కీర్తనల గ్రంథము నూట తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నూట తొమ్మిదో అధ్యాయం చదువుతాను.
నేను చూపిన ప్రేమకు నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు.
చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానగా ప్రార్థన చేయించి ఉన్నాను.
అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
హల్లెలూయా. దావీదు గారు అంటూ ఉన్నారు, నా మీదకు వచ్చే ఆయుధాలు వర్ధిల్లకుండా, ఆ ఆయుధాలు నా ఆత్మీయ జీవితంలోనికి రాకుండా, ఆ ఆయుధాలు ఆత్మీయ జీవితంలో పడకుండా నేనేమి చేస్తానో తెలుసా? నేను మానక ప్రార్థన చేయుదును. ఎప్పుడు చేస్తారయ్యా అని అంటే ఆయన మొట్టమొదటి దావీదు కీర్తనలు అంటూ ఉన్నారు. ఏమిటనంటే యెహోవా ధర్మశాస్త్రము అనుదినము ధ్యానిస్తూ ఉన్నా. నేను ధ్యానిస్తూ ఏమి చేస్తూ ఉంటానంటే నిన్ను మానక ప్రార్థన చేస్తూ ఉంటా. ఈరోజు మనకు తెలుసు, అనేక రకమైన ఆయుధాలు మన జీవితంలో వస్తూ ఉన్నాయి. అనేక రకమైన ఆర్థిక ఇబ్బందులు, అనేక రకములుగా అనారోగ్యములు, అనేక రకములుగా శాంతి సమాధానము లేకుండా, అనేక రకములుగా శ్రమలు, కష్టాలు, కన్నీరు, వేదనలు, బాధలు వస్తూ ఉన్నాయి. సాతానుడు ఉపయోగిస్తూ ఉన్నాడు. వాటిలోనే మనం బ్రతుకుతూ ఉన్నాం, వాటిలోనే జీవిస్తూ ఉన్నాం, ఆ కన్నీటితోనే జీవిస్తూ ఉన్నాం, ఆ బాధతోనే జీవిస్తూ ఉన్నాం. అలాంటి వారి కోసం దేవాంత దేవుడు ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మానక ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కన్నీరు వచ్చినా సరే ఏమి చేయాలి తెలుసా? మానక ప్రార్థన చేయాలి. ఈరోజు మనము రెండు రోజులు చేస్తూ ఉన్నాం, వారం రోజులు చేస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనలు చెప్పి, లెంట్ అని చెప్పి నలభై దినాలు ప్రార్థన చేస్తూ ఉన్నాం. తర్వాత ప్రార్థన ఏమైపోతూ ఉంది? కానీ దావీదు గారు అంటూ ఉన్నారు, నేను మానక నేను ప్రార్థన చేస్తూ ఉంటా. ఎందుకయ్యానంటే సాతానుడు మానక వాడు ఆయుధాలు వేస్తూ ఉంటాడు. సాతానుడు మానక వాడు ఆయుధములు వర్ధిల్లింపజేస్తూ ఉంటాడు. వాటిని నాశనము చేయాలంటే, వాటిని ఎదుర్కోవాలంటే మన దగ్గర ఉన్న ఆయుధాన్ని మనం ఉపయోగించాలి. హల్లెలూయా. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ఉపయోగించాలి. నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన ఏడవ వచనం ఒక్కసారి చదవండి తల్లి.
యెహోవా నా పక్షం వహించి నాకు కాపరి అయి ఉన్నాడు.
యెహోవా నా పక్షము వహించి నాకు కాపురై ఉన్నాడు.
నా శత్రువుల విషయమైన
నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేర్చి నెరవేర్చుట చూచెదను.
నా కోరిక నెరవేరగా చూచెదను.
హల్లెలూయా. యెహోవా నా పక్షమును వహించి నాకు సహాయకారి అయి ఉన్నాడు.
ఉన్నాడు.
ఎప్పుడు తెలుసా? నీ ఆయుధాన్ని నువ్వు ఉపయోగించినప్పుడు, నువ్వు మానక ప్రార్థన చేస్తూ ఉంటే దావీదు గారు అంటూ ఉన్నారు, యెహోవా నా పక్షమున ఉన్నాడు. ఈరోజు దేవాంత దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు, ఏ వేదనలో బాధల్లో ఉన్నావో యేసయ్య నీ పక్షమునకు రావాలంటే, నీకు సహాయము చేయాలంటే, సాతానుడు ఉపయోగించే ఆయుధములు వర్ధిల్లకుండా ఉండాలి అని అంటే నువ్వేమి చేయాలంటే మానక ప్రార్థన చేయాలి. ఈరోజు చేస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు చేస్తూ ఉన్నామా? సాతానుడు ఏం చేస్తాడు తెలుసా? బైబిల్ చదువు పర్వాలేదు అని అంటాడు, నువ్వెన్ని సార్లు బైబిల్ చదివినా సరే వాడు ఒప్పుకుంటాడు. కానీ నువ్వు ప్రార్థననే మోకరించేటప్పటికి ఏదో ఒక సమస్యను, ఏదో ఒక ఆయుధాన్ని తీసుకొచ్చి నీ ముందు పెడుతూ ఉంటాడు. ఎందుకు తెలుసా ఆ విధముగా చేస్తూ ఉన్నాడనంటే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే వాడు ఉపయోగించే ఆయుధము వర్ధిల్లదు కాబట్టి, అది నాశనం అయిపోతుంది కాబట్టి, అది నీ జీవితంలో, అది నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో నెరవేరదు కాబట్టి సాతానుడికి భయము. ఈ ప్రార్థన ఆయుధాన్ని తీసి నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే మానకుండా సాతానుడికి వణుకు పుడుతూ ఉంది. హల్లెలూయా. ఈరోజు ఏమి చేస్తూ ఉన్నావు? శ్రమలు వస్తూ ఉంటే, వేదనలు వస్తూ ఉంటే దేవాది దేవుని నమ్ముకోకుండా రకరకాలుగా ప్రయాణాలు చేస్తూ ఉన్నా. దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మానక ప్రార్థన చెయ్యాలి అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనము మానక చేయాలి. నువ్వు రక్షింపబడిన అప్పటి నుంచి నువ్వు చనిపోయే వరకు నీ దగ్గర ఉండవలసింది ఏమిటనంటే ప్రార్థన అనేది ఉండాలి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రార్థన ద్వారా అనేక గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయగలిగారు. వారు అంటే ఎక్కడో దేవలోకము నుంచి ఈ భూలోకానికి రాలేదు, వారు భూమి మీదే పుట్టారు, కానీ అనేక ఆశ్చర్య కార్యాలు వారు చేశారు. హల్లెలూయా. ఈరోజు మనము కూడా మనుష్యులమే. ఈరోజు అలాంటి కార్యాలు ఎందుకు చేయలేకపోతూ ఉన్నాం? ఎందుకు సూచక్రియలు చేయలేకపోతున్నాం? అంతేకాదు, సాతానుడు ఉపయోగించిన ఆయుధాలను మనం అడ్డుకోలేకపోతూ ఉన్నాం. కారణం ఏమిటో తెలుసా? ప్రార్థన జీవితము లేకపోవడం. ప్రార్థన జీవితము మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో తక్కువైపోవడం. రాను రాను మనం ఏ విధంగా తయారైపోయామనంటే, ఏదో పడుకునేటప్పుడు మనము నన్ను దీవించు, కాపాడు, ఆశీర్వదించు, ఆ విధముగా తయారైపోయింది ప్రార్థన. కానీ దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, ఏమిటి అనంటే నువ్వు మానక ప్రార్థన చేయాలి. మానక ప్రార్థన చేస్తే ఏమి జరుగుతూ ఉంది తెలుసా? సాతానుడు ఉపయోగించే ఆయుధాలు వర్ధిల్లవు, కానీ అవేమి జరుగుతాయి అంటే నీ నుంచి తిరిగి ఎవరైతే ఉపయోగించారో, ఏ మనిషి అయితే ఉపయోగించాడో, ఏ సాతానుడైతే ఉపయోగించాడో వారిని చేరుకుని అక్కడ వర్ధిల్లుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూద్దాం, ఆయుధములు ఎందుకు వర్ధిల్లుతుంది, ఆయుధములు ఎందుకు వర్ధిల్లడం లేదు అని చూద్దాం. సామెతల గ్రంథము ఆ మూడో అధ్యాయం తల్లి, మూడో అధ్యాయం ఐదు ఆరు వచనములో,
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందును ఆయన అధికారమునకు ఒప్పువిధముగా ప్రార్థన చేయాలి.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఒప్పుకొనుము.
ఆయుధాలు వర్ధిల్లకుండా ఉండాలనంటే ఈ సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటనంటే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ నీతి ద్వారా నువ్వు ప్రార్థన చేయొద్దు, నీ బుద్ధి ద్వారా నువ్వు ప్రార్థన చేయొద్దు. ఆయన అంటూ ఉన్నారు, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. హల్లెలూయా. నువ్వు ఎవరి మీద నమ్మిక ఉంచాలి తెలుసా? యెహోవా మీద నమ్మిక ఉంచాలి. నీ నీతి కార్యముల మీద కాదు, నీ ఉపవాసము మీద కాదు, నీ స్వబుద్ధి మీద కాదు, నీ సొంత ఆలోచన మీద కాదు, నీ సొంత తెలివితేటల మీద కాదు, నీ సొంత బలం మీద కాదు. నువ్వు ఆధారపడవలసింది యెహోవా యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక అంటే ఏమిటనంటే విశ్వాసము. ఆయుధము వర్ధిల్లకుండా ఉండాలంటే మనలో ఏమి ఉండాలి తెలుసా? మొట్టమొదట విశ్వాసముతో కూడిన ప్రార్థన మనము చేయగలగాలి. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నామంటే విశ్వాసముగా మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కానీ ఆయన సొలొమోను గారు క్రింద మాట్లాడుతూ ఉన్నారు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము. ఇది మాత్రం మనము చేయడం లేదు. ఇది మాత్రం మనము పక్కన పెడుతూ ఉన్నాం. విశ్వసిస్తూ ఉన్నాం, మంచిదే. ఆయన నమ్ముకుంటూ ఉన్నావు, మంచిదే. కానీ నువ్వేమి చేస్తున్నావు తెలుసా? నీ పూర్తి అధికారము, నీ ప్రవర్తనలో పూర్తి అధికారము పూర్తిగా నువ్వు ఆయన చేతుల నువ్వు పెట్టడం లేదు. అందుకే ఆయన అంటూ ఉన్నారు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ బుద్ధి అంతా పక్కన పెట్టి, నీ స్వబుద్ధి అంతా పక్కన పెట్టి, నీ నీతి కార్యాలని పక్కన పెట్టి, నీ అధికారమునంతా ఆయన చేతికి నువ్వు అప్పగించాలి. హల్లెలూయా. అప్పుడు విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేయాలి. ఈరోజు ఇది తక్కువైపోయింది. మనం ఏమి చేస్తూ ఉన్నామంటే మన ధనాన్ని నమ్ముకుంటూ ఉన్నాం, మన బలాన్ని నమ్ముకుంటూ ఉన్నాం, మన ఇంటి పేదవారిని నమ్ముకుంటూ ఉన్నాం, రాజకీయవేత్తలు నమ్ముకుంటూ ఉన్నాం. ఎప్పుడు వరకు మనం నమ్ముకుంటామో అప్పుడు వరకు కూడా దేవాది దేవుని ప్రార్థన ఆలకించడు. ఆయుధాలు వర్ధిల్లుతూనే ఉంటాయి. వర్ధిల్లకూడదు అంటే ఏమి చేయాలి? మొట్టమొదటిగా నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు. రెండవదిగా ఆయన మీద నమ్మిక ఉంచాలి. మూడవదిగా నీ యొక్క కుటుంబం అధికారము, నీ నీ యొక్క జీవితంలో అధికారం అంతా కూడా ఆయన చేతుల్లో పెట్టాలి. అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే, విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఆ సాతానుడు ఉపయోగించే ఆయుధాలు నీ కుటుంబంలోనికి రావు. ఈరోజు మనం ఏ విధముగా చేస్తూ ఉన్నాం? విశ్వసిస్తూ ఉన్నాం కొంతవరకు మాత్రమే.
విశ్వసిస్తూ ఉన్నాం, కొన్ని విషయాలకు మాత్రమే విశ్వసిస్తూ ఉన్నాం. ఒక రోజు రెండు రోజులు కష్టం అనేసరికి, ఆ యొక్క సమస్య తీరదనేసరికి నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని మాట్లాడే మాటలు ఏమిటో తెలుసా? అవిశ్వాస మాటలు. సాతాను ప్రతిదీ వింటాడు, జాగ్రత్త. నోటిలోంచి వచ్చే ప్రతి మాట కూడా ఇద్దరు వ్యక్తులు వింటారు. ఒకటి మొట్టమొదటిగా దేవాతి దేవుడు వింటాడు, రెండవదిగా సాతానుడు వింటాడు. నీ నోటి ద్వారా అవిశ్వాసమైన మాటలు వస్తే ఆ అవిశ్వాసాన్ని తీసుకొచ్చి నీ ఎదురుకుండా పెడుతూ ఉంటాడు. జాగ్రత్త. అవిశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నావు, నువ్వు ఏమి నువ్వు జీవితంలో నువ్వు పొందుకోలేవు. ఈరోజు ఏ విధముగా తయారవుతూ ఉన్నారు సంఘస్థులు అంటే, స్వస్థతలకు నమ్ముతూ ఉన్నారు, ఆశ్చర్య కార్యాలకు నమ్ముతూ ఉన్నారు, దురాత్మలు వెలగొడుతూ ఉంటే నమ్ముతూ ఉన్నారు. కానీ వాక్యాన్ని నమ్మడం లేదు, వాక్యమందు విశ్వాసం లేదు. పరిశుద్ధాత్మ ఈ భూమి మీద ఉన్నాడని చెప్పి అనేక సార్లు దేవాది దేవుడు బోధించిన పరిశుద్ధాత్మ మీద నమ్మకం లేదు. కొన్ని విషయాల్లో విశ్వాసం ఉంచుతున్నా, కొన్ని విషయాల్లో నీ బుద్ధిని ఆధారంగా చేసుకొని నీకు నీవే అధికారిగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అందువల్ల కుటుంబాల్లో శ్రమలు వస్తూ ఉన్నాయి, అందువల్ల కుటుంబాల్లో కష్టాలు వస్తూ ఉన్నాయి, అందువల్ల కుటుంబాలలో పిల్లల నుంచి వేదన, పిల్లల నుంచి బాధ, భర్త నుంచి కన్నీరు కార్చడము, రకరకములన్నీ కుటుంబాల్లో ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఈరోజు అటువంటి ఆయుధములు వర్ధిల్లకూడదు అని అంటే నువ్వు చేయవలసింది విశ్వాసముతో కూడిన ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మానక నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఒకసారి చూద్దాం, దానియేలు గ్రంథము మూడో అధ్యాయం పదిహేడవ వచనము.
సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుముచున్న ఈ వేడిగల ఈ అగ్ని గుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
మండుచున్న వేడిమి గల మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు రక్షించుటకు సమర్థుడు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్ము రక్షించును.
హల్లెలూయా. ఎవరు తెలుసా? పెద్దవారేమి కాదు, పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ ఉన్నారు తెలుసా? బబులోను దేశంలో ఉండి షద్రకు మేషాకు అనే పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు. వారికి ఆపద వచ్చింది. ఏమిటి అనంటే, ఆ యొక్క విగ్రహానికి మొక్కకుండా ఉంటే, ఆ విగ్రహానికి పూజ చేయకుండా ఉంటే వాళ్ళంటూ ఉన్నారు కదా, అగ్నిగుండములో మిమ్మల్ని వేసేస్తా. వారు ఏ విధముగా ఉన్నారో తెలుసా? వారు మంచి వారు మాట్లాడిన మాట ఏమిటో తెలుసా? మమ్మల్ని రక్షించడానికి మా దేవుడు సమర్థుడు. హల్లెలూయా.
నమ్ముతూ ఉన్నారు. ఎదురుగుండా ఏముంది అంటే అగ్నిగుండం ఉంది. ఎదురుగుండా ఎవరున్నారంటే రాజు నిలబడి ఉన్నాడు. నెబుకద్నెజరు రాజు నిలబడి ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీరు విగ్రహాలకి పూజించకపోతే, విగ్రహాలకు నమస్కారము చేయకపోతే ఈ కనబడుతూ ఉన్న ఈ అగ్నిగుండములో మిమ్మల్ని వేస్తా. అటువంటప్పుడు ఆ యవనస్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో తెలుసా? మేము నమ్ముకున్నవాడు సమర్థుడు, హల్లెలూయా, ఆయన మమ్మల్ని రక్షిస్తాడు అని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏ విధముగా తెలుసా? విశ్వాసముతో కూడిన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో నువ్వు నేను ఉంటే ఏమి చేస్తాము తల్లి? వెంటనే ఆ విగ్రహానికి నమస్కారం చేస్తాం. బ్రతికి ఉంటే ఏదైనా చేయొచ్చు, బ్రతికి ఉంటే మనము దేవాది దేవుని దగ్గర కన్నీరు కార్చి క్షమాపణ కలిగి ఉండొచ్చు అని చెప్పి ఆలోచన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాం. కానీ ఈ యవనస్తులు ఏమి చేశారంటే, మా అధికారము మా చేతుల్లో లేదు, మా స్వబుద్ధిని ఆధారము చేసుకునక మేమేమి చేస్తామో తెలుసా? యెహోవాను నమ్ముకుంటాం, ఆయనే నమ్ముకుంటాం, ఆయన రక్షిస్తాడు, ఆయన సమర్థుడు అని చెప్పి వీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు షద్రకు మేషాకు అబేద్నెగోల మీదకు వచ్చిన ఆయుధములు నీ కుటుంబంలోనికి వస్తూ ఉన్నాయి. శ్రమలు నీ ఆయుధములు, శ్రమలు నీ కుటుంబంలోనికి వస్తూ ఉన్నాయి. వ్యాధులు నీ కుటుంబంలోనికి వస్తూ ఉన్నాయి. నీ ఆత్మీయ జీవితంలోనికి వస్తూ ఉన్నాయి. ఏమి చేస్తూ ఉన్నావు? మానక ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవాది దేవుని మీద నా పూర్తి అధికారం ఆయనకే, నా స్వబుద్ధిని ఆధారము చేసుకున్న యెహోవా మీద నమ్మిక ఉంచి మానక ప్రార్థన చేస్తానని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావా? దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో వీరేమి చేస్తూ ఉన్నారో తెలుసా? ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా! మానక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎదురుకుండా రాజు మాట్లాడుతూ ఉన్నాడు, అగ్నిగుండాన్ని ఏడంతలుగా హెచ్చించండి. హల్లెలూయా! ఏడంతలుగా హెచ్చిస్తూ ఉంటే వీరు ఏడంతలుగా ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా! దేవాది దేవుని మీద నమ్మిక ఉంచారు, దేవాది దేవుని మీద విశ్వాసం ఉంచారు. ఈ లోక సంబంధించిన ఆ వర్ధిల్లుతున్న ఆ ఆయుధమును చూడలేదు, కానీ దేవాది దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన యొక్క ఆయుధాన్ని వీరు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా! చూస్తూ ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో ఆపదలు వచ్చాయని చెప్పి ఏమి చూస్తూ ఉన్నావు? ఏ విధముగా విశ్వసిస్తూ ఉన్నావు? రక్షింపబడి ఎంతో కాలం నీకు అయ్యిందే, ఎన్నో ఎన్నో నువ్వు నీ ఎన్నో ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో దేవాంత దేవుడు చూపించారే, నెరవేర్చావే. ఎక్కడికి వెళ్ళిపోతుంది నీ విశ్వాసం?
ఎక్కడికి వెళ్ళిపోతుంది నీ ప్రార్థన జీవితం? యవనస్తులు విడవకుండా ప్రార్థన చేశారు. విడవకుండా ప్రార్థన చేయడం వల్ల ఏమి జరిగిందో తెలుసా? అగ్నిగుండముల మధ్యంలో దేవాది దేవుడు వచ్చాడు. హల్లెలూయా! నువ్వు మానక ప్రార్థన చేస్తే, నువ్వు విడవకుండా ప్రార్థన చేస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోక ప్రార్థన చేస్తే ఏమి జరుగుతుందో తెలుసా? ఆయుధాన్ని ఆపడానికి దేవాది దేవుడు నీ కుటుంబంలోనికి దిగి వచ్చే దేవుడు, నీ ఆత్మీయ జీవితంలోనికి దిగి వచ్చే దేవుడు. నువ్వేమి చేస్తున్నావు అంటే అవిశ్వాసంతో ఆయుధాన్ని చూస్తూ ఉన్నావు, అవిశ్వాసంతో సాతాన్ని చూస్తూ ఉన్నావు, అవిశ్వాసంతో ఆ యొక్క ఆ సాతాను ఉపయోగించే ఆయుధాన్ని చూస్తూ ఉన్నావు, ఆ సమస్యలను చూస్తూ ఉన్నావు. కానీ ఒక ప్రక్కన దేవాది దేవుడు నీ ప్రక్కన నిలబడి ఉంటూ ఉన్నాడు. నువ్వు మానక ప్రార్థన చేస్తే నీ కుటుంబంలోనికి రావడానికి, నువ్వు మానక ప్రార్థన చేస్తే నీ జీవితంలోనికి రావడానికి, నువ్వు మానక ప్రార్థన చేస్తే, విశ్వసించి ప్రార్థన చేస్తే నీ బిడ్డల జీవితంలో కార్యాలు చేయడానికైనా చూస్తూ ఉన్నారు. ఏమి జరిగింది ఇక్కడ అనంటే, ఎవరైతే ఎవరైతే బలమైన వారు అగ్ని గుండంలో షద్రకు మేషకును వేశారో ఆ మనుషులు చనిపోయినట్లు లేఖనాలు సెలవిస్తూ ఉంది. హల్లెలూయా! చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి చదవండి తల్లి, ఇరవై రెండవ వచనం ఒక్కసారి చదవండి.
రాజాజ్ఞ తీవ్రమైనందునను,
రాజాజ్ఞ తీవ్రమైనందున,
గుండము మిక్కిలి వేడిమి కలదైనందునను, షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి
మిక్కిలి వేడిమిగలైనందున ఆ మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి జరిగిందయ్యా? ఎవరైతే అగ్నిగుండములకు వేశారో ఆ మనుష్యులు చనిపోయారని లేఖనము సెలవిస్తూ ఉంది. కారణము ఒకటే ఒకటి ఏమిటనంటే మానక ప్రార్థన, విశ్వాసముతో ప్రార్థన, స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అధికారమునంతా ఆయనకు అప్పచెప్పి యెహోవా మీద నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ప్రార్థన చేయగలిగారు. ఆయుధము వచ్చింది వారి వరకు, కానీ అది తిరిగి వెళ్ళి ఎవరైతే మనుష్యులు అగ్నిగుండంలో వేస్తూ ఉన్నారో వారిని కాల్చివేసింది. హల్లెలూయా. ఏ రాత్రికాల సమయంలో ఏ శ్రమలలో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ అనారోగ్యంతో ఉన్నావో, ఏ ఆయుధము సాతాను ఆయుధము చేత నువ్వు బంధింపబడి బాధింపబడుతూ ఉన్నావో, మానక ప్రార్థన చేయి. నీ పక్షాన యెహోవా దేవుడు వచ్చి నీ పక్షాన యుద్ధము చేసే దేవుడు. అంతే కాదు, ఆ యొక్క రాజు నెబుకద్నెజరు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటనంటే ఇరవై తొమ్మిదవ వచనము చదవండి తల్లి.
కాగా నేను ఒక శాసనం నియమించున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడు
కాగా నేను ఒక శాసనము నియమించి ఉన్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. హల్లెలూయా.
నెబుకద్నెజరు మాట్లాడుతూ ఉన్నాడు, వీరిని రక్షించిన దేవుడే దేవుడు, వేరే ఒక దేవుడు లేడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక అన్య అన్యుడైన రాజు ఏమి చేస్తూ ఉన్నాడు తెలుసా? దేవాతి దేవుని సమర్థుడని నమ్ముతూ ఉన్నాడు. రాజు మాట్లాడుతూ ఉన్నాడు, వారు నమ్ముకున్న దేవాతి దేవుడే అతను సమర్థుడు అని నమ్ముతూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఒక క్రైస్తవురాలుగా చెప్పుకుంటూ ఉన్నావు, నేను ఒక క్రైస్తవుడిగా చెప్పుకుంటూ ఉన్నా. నీలో విశ్వాసము ఉందా? నీలో విశ్వాస సహితమైన ప్రార్థన నీలో కనబడుతుందా? నీలో విశ్వాస సహితమైన మాటలు కనబడుతూ ఉన్నాయా? నీలో విశ్వాస సహితమైన నడతలు కనబడుతూ ఉన్నాయా? నీలో విశ్వాస సహితమైన మానక ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? అన్యుడు మాట్లాడుతూ ఉన్నాడు నెబుకద్నెజరు, వీళ్ళ దేవుడు సమర్థుడు. ఏమి జరిగిందయ్యా? యెషయా గారు అంటూ ఉన్నారు, నీకు రూపింపబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అనే వారు మానక విశ్వాసముతో ప్రార్థన చేయడం వల్ల ఆయుధము వారి జీవితంలో వర్ధిల్లకుండా ఏమి జరిగిందో తెలుసా? ఆ యొక్క రాజ్యములో ఉన్నతమైన స్థానములో ఉద్యోగాలు సంపాదించారు. హల్లెలూయా. కారణం ఏమిటో తెలుసా? చనిపోతాం అనుకున్నా, కానీ మానక విశ్వాసముతో ప్రార్థన చేయడం వల్ల ఆయుధము నాశనం అయిపోవడమే కాదు, ఆ యొక్క రాజ్యములో ఉన్నతమైన స్థానములో ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేనికోసం వెతుకుతూ ఉన్నావు? దేనికోసము నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏమి చేయాలో తెలుసా? విశ్వాసంతో ప్రార్థన చేయి, మానక ప్రార్థన చేయి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్తి అధికారాన్ని ఆయనకు అప్పగించి ఆయన మీద విశ్వాసం ఉంచి నువ్వు ప్రార్థన చేయి. హల్లెలూయా. శ్రమలలో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా? మానక నువ్వు ప్రార్థన చేయి. ఏ ఆయుధమైతే నీ కుటుంబంలోనికి వచ్చి నిన్ను ఏడిపిస్తూ ఉందో ఆ ఆయుధము నాశనమవునుగాక, నాశనమవునుగాక. ఆ ఆయుధము వర్ధిల్లకుండా నాశనం అయిపోవునుగాక. ఆమేన్. దా ఈయన అంటూ ఉన్నారు, యెషయా గారు అంటూ ఉన్నారు, ఇదిగో నీకు రూపింపబడిన ఏ ఆయుధమో వర్ధిల్లకుండా ఉండాలి అని అంటే ఏమి చేయాలి? మొట్టమొదటిగా నువ్వు విశ్వాసముతో కూడిన మానక ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రార్థన జీవితంలో వెనకుండిపోయావా? నీ పిల్లలు నీ మాట వినడం లేదని అవిశ్వాసంలో ఉన్నావా? ఈరోజు నీ భర్త నీ మాట వినడం లేదని అవిశ్వాసంలో నీకు వెళ్ళిపోయావేమో. అలాంటి వారి కోసం దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, విశ్వాసంతో మానక నువ్వు ప్రార్థన చేయి. హల్లెలూయా.